మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం గుళ్ళోకి వెళ్ళినా, ఇంట్లో ఏదైనా పర్వదినాలలో కొత్త వాహనాలు కొన్నా ప్రతిసారి మనం కొబ్బరికాయ కొడతాం. మరి ఆ కొబ్బరికాయ ఒక్కొక్కసారి కుళ్ళిపోయి లేదా పువ్వుతోటి వస్తుంది. మరి కుళ్ళిపోయినప్పుడు ఏం జరుగుతుంది? పువ్వు వస్తే సంతోషపడాలా? తెలుసుకుందాం. పూజ చేశాక దేవుడికి కొబ్బరికాయ కొట్టడం అనేది మన ఆచారం. పూజ పూర్తయ్యాక టెంకాయ కొట్టేశాము, నైవేద్యం పెట్టేశాం, తంతు పూర్తయిందని అనుకుంటాం. కానీ టెంకాయ కొట్టడంలో కూడా ఒక పద్ధతి ఉంది. టెంకాయ కొట్టడం అంటే శాంతికారకం, అరిష్టనాశకం. శాస్త్రం ప్రకారం కొబ్బరికాయ కొట్టడంలో కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. కొందరికి కొబ్బరికాయ సరిగ్గా పగులుతుంది అంటే వారికి టెక్నిక్ అర్థమై ఉంటుంది, లేదా వారు శ్రద్ధగా కొట్టి ఉండవచ్చు. కొంతమంది మనసులో ఆందోళనలు, భయాలతో కొబ్బరికాయలు కొడతారు. అలాంటప్పుడు అది అడ్డదిడ్డంగా పగులుతుంది. దీన్ని మంచి లేదా చెడుకు అన్వయించుకోవాల్సిన అవసరం లేదు. ఇక కొంతమంది కొబ్బరికాయ కొట్టినప్పుడు అది కుళ్ళిపోతుంది. దీన్ని చెడుగా భావిస్తారు. కొబ్బరికాయ కుళ్ళిపోతే కాళ్ళు చేతులు కడుక్కొని పూజ మందిరాన్ని శుభ్రం చేసి మరొక కొబ్బరికాయ కొట్టడం మంచిది. అలాగే కొంతమంది వాహనాలకు పూజ చేసి కొబ్బరికాయ కొడుతుంటారు. ఇలాంటప్పుడు కొబ్బరికాయ కూలిపోతే మనసులో ఏ భయాలు పెట్టుకోకుండా వాహనాన్ని శుభ్రం చేసి మరొక కొబ్బరికాయ కొట్టాలి. ఇలా కొట్టడం వలన మంచి జరుగుతుంది. అలాగే కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు వస్తే మంచి జరుగుతుందని అర్థం. కొత్తగా పెళ్ళైన వారికి ఇలా పువ్వు వస్తే వారి జీవితం సుఖ సంతోషాలతో సంతాన వృద్ధి కలుగుతుంది. ఇక కొబ్బరికాయ నిలువుగా పడవ ఆకారంలో పగిలితే ఇంట్లో ఉన్న కోడలు లేదా కూతురికి గర్భధారణ జరగబోతోందని నమ్ముతారు. ఇలా కొబ్బరికాయ కొట్టినప్పుడు మంచి మనసుతో ధర్మమైన కోరికలతో కొట్టడం వలన అవి నెరవేరుతాయి. చెడు ఆలోచనలతో, ఆందోళన, భయాలతో కొట్టడం వలన అవి నెరవేరవు. అందుకే దేవునిపై మనసు పెట్టి మంచిని మాత్రమే కోరుకోవాలి.